Cine, animation, gaming వంటి సృజనాత్మక రంగాల హబ్గా హైదరాబాద్ను అభివృద్ధి చేయడమే ప్రభుత్వ లక్ష్యమని Telangana మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. యానిమేషన్, గేమింగ్ రంగాల ఉత్పత్తులకి కేంద్రంగా నిలిచే ఇమేజ్ టవర్ను వచ్చే ఏడాది రాష్ట్రంలో అందుబాటులోకి తీసుకురానున్నట్లు తెలిపారు. Telangana ప్రభుత్వం యానిమేషన్ అండ్ గేమింగ్ అసోసియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో హైదరాబాద్ మాదాపూర్లోని హెచ్ఐసిసి వేదికగా ఇండియా జాయ్ 8వ ఎడిషన్ను ప్రారంభించారు. కృత్రిమ మేధ వంటి వాటిని బెటర్ ఎక్స్పీరియన్స్ కోసం ఉపయోగించేలా కృషి చేయాలని ఎఫ్డీసీ చైర్మన్ దిల్రాజు పిలుపునిచ్చారు.
రాబోయే కొద్ది రోజుల్లో ఇమేజ్ టవర్స్ను పూర్తి స్థాయిలో నిర్మాణం జరుగుతూ ఉంది. ఈ ఇమేజ్ టవర్స్లో గేమర్స్కి, అదేవిధంగా క్రియేటర్స్కి, ఈరోజు మూవీ ఫీల్డ్కి సంబంధించిన అనేక మందికి ఇంక్యుబేషన్ కానీ ఇన్నోవేషన్ చేయడానికి ఆస్కారం ఇవ్వడానికి పెద్ద ఎత్తున ఆలోచన చేస్తుంది మా ప్రభుత్వం. వారిని పూర్తి స్థాయిలో ప్రోత్సాహం చేస్తూ రాబోయే కాలంలో ఇదొక హైదరాబాద్ని ఒక ప్రధానంగా మరి ఓ గేమింగ్ కేంద్రంగా నిలపాలని ఆలోచన చేస్తాం.
నెక్స్ట్ రాబోతున్న జనరేషన్ అందరికీ ఇటు ఏఐ కానీ VFX and animation. So AI city కూడా Telangana ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది. ఏఐలో యూనివర్సిటీ కూడా ఒకటి తీసుకురావాలనే ఆలోచన ఉంది. ఇందాక మంత్రి గారు చెప్పినట్టు future city and AI city రెండుతో హైదరాబాద్కి ఒక కొత్త హంగులు రాబోతున్నాయి.
వేరే ప్లేసెస్లో like was the major center. Like ఇప్పుడు ఏంటంటే Hyderabad is becoming the center for film making. So ఇలాంటి టైంలో like we need lots of technicians, lots of people to get into film industry, and ఇలాంటి ఎక్స్పోస్ వాళ్ళకి చాలా హెల్ప్ అవుతాయండి.
మన హైదరాబాద్లో ఉన్న టాలెంట్, మన హైదరాబాద్లో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, క్రియేటివిటీ ఇవన్నీ కలిపి మనకి ఒక హైదరాబాద్ ఒక హబ్ అవుతోంది మన animation, visual effects, gaming industry లాగా. అఫ్ కోర్స్ మన the biggest content మన తెలుగు ఇండస్ట్రీలో బాహుబలి కానీ, యానిమేషన్ ఇండస్ట్రీలో చోటా భీమ్ కానీ, అండ్ విఎఫ్ఎక్స్లో టాప్ విఎఫ్ఎక్స్ వర్క్ హాలీవుడ్ కానీ, మన డొమెస్టిక్ కానీ, బాలీవుడ్ కానీ is happening out of Hyderabad.
Animation రంగం ప్రస్తుతం బౌన్స్లో ఉంది. దాన్ని కెరీర్గా ఎంచుకున్న వారికి పలు విలువైన అంశాలు నేర్చుకునేలా ఈ ఎక్స్పో ఉపయోగపడనుంది. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ ఉపయోగపడేలా యానిమేషన్ విభాగం ప్రేక్షకులను కట్టిపడేసింది. ETV Bala Bharat స్టాల్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
Where we use this latest virtual technology using the Moses tracking system to shoot films. And we also have a very big motion capture floor inside Ramoji Film City, where you can capture motions of actors and retarget into 3D character. We are using Optitec cameras to capture the motions. It is one of the finest floors. So we are basically engaging with game developers, game designers, animation series productions, advertisements, and film previews studios to come down, check our floors. And it's one of the finest technology that we are utilizing in the Ramoji Film City.
We have our original IPs like you can see Abhimanyu, Chotu Lambu, then Bal Bahubali and Pandeji Pehelwan that we are showcasing in this stall.
We have a lot of good foreign content that we have acquired from all over the world, among which Detective Conan is very famous. In Desi Toons, you will find Comic-Con is also happening, which is a more niche product.
Film making నేర్చుకునే వారికి ఉపయుక్తంగా ఉండేలా ఫిల్మ్ ప్రొడక్షన్ సమయంలో ఉపయోగించే వివిధ రకాల కెమెరాలు, లెన్సులకు సంబంధించిన విషయాలు ఫిల్మ్ మేకర్స్ దృష్టిని ఆకర్షించాయి. వాటితో పాటు ఎలాంటి 3D సాంకేతికత ఉపయోగిస్తే చిన్న చిన్న సెట్లను భారీగా తయారు చేయవచ్చో వివరించే స్టాల్ చాలామందిని ఆకట్టుకుంది. ఇవి మాత్రమే కాకుండా యానిమేషన్, గేమింగ్, హ్యాకథాన్, దేశీటూన్స్, క్యామికోన్కి సంబంధించి ప్రత్యేక సెషన్లు నిర్వహించారు. పలువురు సందర్శకులు విభిన్న గెటప్లలో సందడి చేశారు.